ఇప్పుడే అందిన వార్త, జూబ్లీహిల్స్లో ఇప్పటికిప్పుడు ఎలక్షన్ జరిగితే గెలుపు ఏ పార్టీది ఎవరిది, సంచలన సర్వే ఫలితాలు విడుదల అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వాళ్ళకి లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళ కాకపోవడంతో తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థలు ఆగిపోయాయి. కానీ తెలంగాణ రాజకీయాల్లో మాత్రం హాట్ హాట్గా నడుస్తూ ఉన్నాయి. దీంతో ముఖ్యంగా నియోజకవర్గంలో అనివార్యంగా ఉప ఎన్నికలు అయితే వచ్చిందనమాట. బీఆర్ఎస్ కీలక నేత చనిపోవడంతో ఈ ఉప ఎన్నికలకు సంబంధించి అటు బీఆర్ఎస్ అంటే భారత రాష్ట్ర సమితికి అటు అధికార కాంగ్రెస్ పార్టీకి సవాలుగా నిలిచింది. దీంతో రెండు పార్టీలు హోరాహోరీగా పోరాడుతున్నాయి జూబ్లీహిల్స్ ఎలక్షన్ సంబంధించి. అంటే బీజేపీ తన అభ్యర్థిని పోటీలో నిలిపినప్పటికీ ప్రధాన పోరు మాత్రం కాంగ్రెస్ గులాబీ పార్టీ మధ్యలో ఉన్నట్లు విశ్లేషకులు అయితే అంటున్నారు. గులాబీ పార్టీ తన అభ్యర్థి మాగంటి సునీతను రంగంలోకి నిలిపింది. కాంగ్రెస్ పార్టీ నవీన్ యాదవ్ను పార్టీలో అంటే పోటీలో ఉంచిందనమాట. రెండు పార్టీ పార్టీలు గెలుపును అత్యంత సవాలుగా తీసుకున్న నేపథ్యంలో పోటీ హోరాహోరీగా సాగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇప్పటికే ఈ రెండు పార్టీల ప్రచారాన్ని వేగవంతం అయితే చేశాయన్నమాట. ఇక భారత రాష్ట్ర సమితి కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ఈ పోటీని అయితే ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారనమాట. క్షేత్రస్థాయిలో ఆయన విస్తృతంగా పర్యటిస్తున్నారు. కార్యకర్తలను ఎప్పటికప్పుడు సమన్వయం చేసుకుంటూ సిట్టింగ్ స్థానాన్ని పదిలం కాపాడుకోవడానికి ప్రయత్నిస్తున్నారనమాట. ఈ నియోజకవర్గంలో నవీన్ యాదవ్ గత ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. అయితే ఇప్పుడు ఆయన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బరిలో అయితే ఉన్నారు. నేపథ్యంలో ఆయన తన గెలుపు పైన బలమైన నమ్మకంతో ఉన్నారు. నవీన్ యాదవ్కు ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ మద్దతు అయితే పలికారు. దీంతో గెలుపు తనదేనని నవీన్ యాదవ్ అయితే చెప్తూ ఉన్నారు. గెలుపు ఓటముల విషయంలో పక్కన పెడితే జూబ్లీహిల్స్లో ఉప ఎన్నికల పరిస్థితి ఎలా ఉంది, అక్కడ ఓటర్లు ఏమనుకుంటున్నారు, సర్వే ప్రకారం ఎవరు గెలిచే అవకాశం అయితే ఉంది, ఈ అంశాలపైన ఆర్ఆర్ పొలిటికల్ సర్వే అనే సంస్థ ఒక సర్వే అయితే నిర్వహించింది. సర్వేలో సంచలన విషయాలు వెలుగులోకి అయితే వచ్చాయన్నమాట. జూబ్లీహిల్స్ ఎమ్మెల్యేగా ఎవరు ఉండాలన్న అంశంపైన ప్రజల అభిప్రాయాన్ని అయితే కోరితే ముప్పై మూడు పాయింట్ మూడు ఐదు శాతం సునీతకు జైకొట్టారు. నవీన్ యాదవ్కు ఓటు వేస్తామని నలభై తొమ్మిది పాయింట్ ఐదు ఐదు శాతం మంది చెప్పారు. పన్నెండు పాయింట్ ఐదు శాతం మంది తెలియదు, చెప్పలేమని చెప్పేసి సమాధానం వెల్లడించారు. పరిపాలనా, సంక్షేమం, అభివృద్ధి అనే అంశాలను ప్రస్తావిస్తూ రేవంత్ రెడ్డి అనుకూలంగా పంతొమ్మిది పాయింట్ ఏడు తొమ్మిది శాతం మంది, కేసీఆర్కు అనుకూలంగా అరవై ఏడు పాయింట్ ఏడు సున్నా శాతం మంది సమాధానం చెప్పారు. తెలియదు, చెప్పలేమని చెప్పేసి పన్నెండు పాయింట్ ఐదు శాతం మంది సమాధానం ఇచ్చారు. మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను అమలు చేసే సత్తా ఎవరికి ఉందనే ప్రశ్నకు కాంగ్రెస్ పార్టీకి పద్దెనిమిది పాయింట్ ఏడు ఐదు శాతం మంది అనుకూలంగా సమాధానం చెప్పారు. అదేవిధంగా గులాబీ పార్టీకి ముప్పై రెండు పాయింట్ నాలుగు నాలుగు శాతం మందికి, అదేవిధంగా బీజేపీ బీజేపీకి సంబంధించి మూడు పాయింట్ ఒకటి రెండు శాతం మంది అనుకూలంగా సమాధానం చెప్పారు. ఇక తెలియదని చెప్పలేమని సమాధానం పన్నెండు పాయింట్ ఐదు శాతం మంది అనగా పర్సంటేజ్ చెప్పారనమాట. తెలంగాణ రాష్ట్రంలో తదుపరి ముఖ్యమంత్రిగా ఎవరనే ఉండాలనే ప్రశ్నకు రేవంత్ రెడ్డికి అనుకూలంగా ఇరవై పాయింట్ మూడు శాతం మంది, కేసీఆర్కు అరవై ఆరు పాయింట్ ఆరు ఆరు శాతం మంది, బండి సంజయ్కు ఏడు పాయింట్ రెండు తొమ్మిది శాతం, కిషన్ రెడ్డికి అనుకూలంగా ఒకటి పాయింట్ రెండు తొమ్మిది శాతం అనుకూలంగా సమాధానం చెప్పడం జరిగింది. ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల పార్టీల వారీగా చూసుకుంటే కాంగ్రెస్ పార్టీకి యాభై పాయింట్ ఆరు ఐదు శాతం, గులాబీ పార్టీకి ముప్పై రెండు పాయింట్ నాలుగు ఆరు శాతం, బీజేపీకి పదకొండు పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం, ఇక హెచ్వైసి అనగా ఏదైతే ఒకటి పాయింట్ సున్నా మూడు శాతం, ఇతరులకు ఒకటి పాయింట్ ఎనిమిది శాతం, నోటాకు రెండు పాయింట్ ఎనిమిది శాతం అనుకూలంగా సమాధానం చెప్పారనమాట. మొత్తం ఈ సర్వేలో కేసీఆర్ పరిపాలనా కాలం, సంక్షేమ అభివృద్ధి పైన ప్రజల్లో సానుకూల స్పందన వ్యక్తమవుతుందన్నమాట. ఇదే క్రమంలో మాగంటి సునీత పైన సానుభూతి ఉన్నప్పటికీ ఎందుకనో ప్రజలు ఓటు వేయడానికి నిరాకరిస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలనా కాలంలో ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత ఉన్నప్పటికీ నవీన్ యాదవ్ గతంలో పోటీ చేసి రెండుసార్లు ఓడిపోయిన నేపథ్యంలో సానుభూతి, సామాజిక సేవ కార్యక్రమాల వల్ల ఆయనకు ప్రజల్లో ఆమోదిస్తున్నారు. ఈ ఆయన ఈ నియోజకవర్గంలో కులాలతో సంబంధం లేకుండా ప్రజలతో మమేకమయ్యారు. అనేక కార్యక్రమాలు కూడా చేపట్టారు. వాస్తవానికి నవీన్ యాదవ్ కూడా మరొకరు కనుక పోటీలో ఉండి ఉంటే ఖచ్చితంగా కాంగ్రెస్ ఓడిపోయేదని, కేవలం ఆయన వ్యక్తిగత చరిష్మా వల్ల మాత్రమే నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని విశ్లేషకులు అయితే అంటున్నారు. చూడాలి మరి ప్రస్తుతం ఉన్నటువంటి సర్వే ప్రకారం ఇది మారుతున్న లెక్కల ప్రకారం మళ్ళీ సర్వే కూడా మారే అవకాశాలు అయితే ఉందన్నమాట. మొత్తం మీద అయితే ఇది సంచలన సర్వే ఫలితాలు.